హలో అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో నేను మీకు రెస్టారెంట్ స్టైల్లో లాగా పనీర్ కుర్మాని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ paneer kurma రోటీ, చపాతీ, పుల్కా, నాన్, బటర్ నాన్ వీటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూసిద్దాం. దీనికోసం ముందుగా 2 పెద్ద ఉల్లిపాయలను ఇలా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని కొంచెం ఎక్కువ వేసుకోండి, మనం ఆనియన్స్ని వేయించుకోవాలి కాబట్టి. ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఈ paneer kurma కోసం ఇక్కడ నేను 200 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. వీటిని ఇలా పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్రై చేయకుండా కూడా డైరెక్ట్గా పన్నీర్ని యాడ్ చేసుకోవచ్చు. మనకి బ్రౌన్ ఆనియన్స్ అనేవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే 10-12 జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. అలాగే అరకప్పు దాకా తీయటి పెరుగును వేసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే మనకి కర్రీ టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట, అందుకని ఫ్రెష్ పెరుగును వేసుకోండి. వీటన్నింటినీ మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి వేసి రెడీగా పక్కన పెట్టండి. అదే మిక్సీ జార్లోకి 2 టమాటాలను కట్ చేసి వేసి ఆ ప్యూరీని ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మిగిలిన ఆయిల్లోనే 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్కని, 3 యాలకులు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని వేసి మంటని సిమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా 3-4 నిమిషాలు ఉడికించామంటే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. మీరు కావాలంటే కారాన్ని స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా వేయించుకుంటేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా 1 కప్పు దాకా నీళ్ళని వేసుకోండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. కనీసం 10-15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించారంటే మళ్ళీ ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. మనకి గ్రేవీ కూడా ఇలా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకుందాము. మీరు పన్నీర్ని ఫ్రై చేయకుండా డైరెక్ట్గా యాడ్ చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
పన్నీర్ని వేసి మరొక 2 నిమిషాల పాటు ఉడికించండి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకుంటే పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్నైనా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల మంచి రిచ్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇందులోనే 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. వీటన్నింటిని వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించామంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీకి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు మూత తీసి ఫైనల్గా ఇందులోకి అర టీ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. మీరు కావాలంటే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అంతేనండి, tasty tasty restaurant style paneer kurma అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ పన్నీర్ కుర్మాని ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.